పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని జిల్లా రవాణా శాఖ అధికారి గోపిశెట్టి మనోహర్ తెలిపారు. శనివారం జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో నిర్వహించిన భూస్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ అధికారి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చెత్తను తడి పొడి విడదీసే విధానంపై అధికారులు స్థానికులకు కల్పిస్తోన్న అవగాహన కార్యక్రమాన్ని పరిశీలించారు. ప్రతి చెత్తను తడి పొడిగా విడదీసి పారిశుద్ధ్య సిబ్బందికి ప్రజలకు తెలియజేశారు. కార్యాలయంలో పరిశుభ్రంగా ఉంచుకోవడంలో స్థానికుల సహకారం ఉండాలని, వారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం కార్యాలయం పారిశుద్ధ్యం పరిస్థితులను పరిశీలించి చెత్త కుప్పలు ఉండడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లా రవాణా శాఖ కార్యాలయ ప్రాంగణంలో రవాణా శాఖ అధికారి గోపిశెట్టి మనోహర్ మరియు సిబ్బందితో కలిసి మొక్కలు నాటే కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో motor vehicle inspector K V Prakasarao, A V Ramana, T Rajanna, assistant motor inspector Kasi Viswanatham, administrative officer Balabharathi మరియు సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛత కార్యక్రమాలు అన్నీ ఆఫీస్ చుట్టూ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి వారం ప్రతి వారము ప్రతి నెల ఒక్కొక్క థీమ్ వస్తుంది. థీమ్తో పాటు మేము చేస్తున్నాం అనమాట. ఈసారి థీము తడి చెత్త, పొడి చెత్త విభజన. ఆ, దీని దీని కొరకు ఏవైతే ఆ, మ- కార్యక్రమాలు చేయాలో, సెపరేట్ డస్ట్బిన్స్ ఏర్పాటు చేయడము, వేస్ట్ కలెక్షన్, వేస్ట్ సెగ్రిగేషన్ ఇలాంటివన్నీ చేయడము, దీని మీద అవగాహన అనేది పెంచడం జరుగుతుంది. మాతో పాటు మాతో ఆ, ఆఫీస్లోని పా- ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన సిటిజన్స్, ఇంకా డ్రైవింగ్ స్కూల్ తరపు రిప్రజెంటేటివ్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. వీళ్ళందరికీ అవగాహన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆఫీస్లో కూడా ప్రతి ప్రతి వారము, ప్రతి నెల నా ఫైల్స్ అన్నీ క్లియర్ చేయడము, ఎక్కడ ఎటువంటి పెండింగ్ పెండింగ్ ఏవి పెట్టకుండా, ఇంకా ఆఫీస్ అన్నీ పరిశుభ్రంగా ఉంచు ఉంచుకుంటూ ఆ, ఎటువంటి ఆ, శుభ్ర.